ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క దేవత ఆ బాలుడికి వరాన్నిచ్చారు. చివరికి బ్రహ్మదేవుడు 2 వరాలు ఇచ్చాడు. నా బ్రహ్మాస్త్రం కూడా నీ మీద పని చేయకుండుగాక, నువ్వు చిరంజీవి అగుగాక. దేవతలంతా ఇలా వరాలు ఇచ్చించాక బ్రహ్మదేవుడు బాలాంజనేయుణ్ణి వాయుదేవుడికి అప్పగించాడు. బ్రహ్మ వాయుదేవుడితో, వాయుదేవా, నీ కోపం వల్ల దేవకార్యం అనుకూలమైంది. ఈ బాలుడు కారణ జన్ముడు, ఇతనికి లేని శక్తి లేనే లేదు, అంతగా ఉంది. అన్ని శక్తులు ఈ బాలుడిలో ఉన్నాయి. ఇతడు అవతార పురుషుడైన శ్రీరాముడికి సేవ చేస్తాడు. తన అద్భుత కార్యాలతో లోకాలకు ఆశ్చర్యం కలిగిస్తాడు అని చెప్పి దేవతలతో కలిసి తమ లోకానికి బయలుదేరాడు. వాయుదేవుడు సంతోషించి ఆ పిల్లవాణ్ణి తెచ్చి అంజనకు అప్పగించి జరిగినదంతా వివరించి తాను సెలవు తీసుకున్నాడు. ఏమీ తెలియదు ఆవిడికి. ఇంతవరకు మనం విన్నాం కదా కథ, అవంతా వాయుదేవుడు చెప్పుకో అంజనాదేవికి. ఇది ఇలా ఉండగా వృక్షరజసుడు వాలి సుగ్రీవులను తాను దత్తత తీసుకున్నాడు అనుకున్న ఆ తర్వాత అదృష్టవశాత్ సర్వవానర రాజ్యాలకు చక్రవర్తి అయ్యాడు కదా. ఇది కొంచెం విన్నాం కదా ముందుగా నీ కథ. కేసరి కూడా వృక్షరజసుడి సామంతులలో ఒకడయ్యాడు. ఆంజనేయుణ్ణి వాలి సుగ్రీవుల్ని కూడా ఒకే గురుకులంలో చేర్చారు. వీరిలో ఆంజనేయుడు అతి బలవంతుడు కావటం వల్ల అతని అల్లరికి అంతు ఉండేదే కాదు. అతడు నిమిషంలో తన రూపాన్ని పెంచేసుకొని అందరినీ భయపెట్టేవాడు. అదే నిమిషంలో రూపాన్ని చిన్నది చేసుకునేవాడు. ఆ జాగ్రత్త వల్ల గురువుల ఇళ్లల్లోని కుండలనన్నీ కూడా తన్ని పగలగొట్టేవాడు. తెలియకనే చేసేవాడేమో మొత్తానికి. ఏవైనా హోమపాత్రాలు శుభ్రం చేసుకోరమ్మని ఇస్తే అతని బలానికి తట్టుకోలేక అవి విరిగిపోయేవట. ఏ పాత్ర కూడా ఇచ్చేవారు కాదు. వజ్రంతో సమానమైన పాత్ర ఇచ్చినా కూడా ఇరగ్గొట్టుకొని వచ్చేవాడు.
అదేదో తోమయ్య అంటే దాన్ని అటు ఇటు తిప్పేవాడు, ఇరిగిపోయేది. అంత బలం. అతను సరదా కోసం ఆ ఊదినప్పుడల్లా ఇళ్లలో ఉన్నటువంటి అగ్నిహోత్రాలన్నీ ఆరిపోతూ ఉండేవి. అగ్నిహోత్రాలంటే మహర్షులకు చాలా గొప్ప కదా, ప్రాణం. అగ్నిహోత్రాలు లేనిదే ఇల్లే లేదు. ఎక్కడో నిల్చొని ఊదేవాడు, ఇక అంతే, అగ్నిహోత్రాలన్నీ కూడా ఆరిపోయేదే కాక అక్కడ ఉండేటువంటి పర్ణశాలలు కూడా ఎగిరేవట తుఫాన్లాగా. ఒకసారి నిప్పు రవ్వలు లేచి ఇళ్ళు కూడా దగ్ధమైపోయేవి. మరోసారి ఆరేసుకున్నటువంటి బట్టలు చింపేసి తోటి వాళ్ళు ఏడుస్తూ ఉంటే నవ్వేవాడు. శిక్షిద్దామంటే గురువులకు దొరికేవాడు కాదు. ఒకవేళ శపించినా ఆ శాపాలు అతనికి తగిలేవి కావు. అటువంటి వరాన్ని పొందాడు. అంత చేష్ట చేసేవాడు. అలా అంజన కేసరులకు ఈ పిల్లవాడి వల్ల ఇంటికి రోజుకో తగు, ఎప్పుడెప్పుడో తగు అంతా వచ్చేదట. ఆ పిల్లవాడిని అదుపులో పెట్టాలని నానా ప్రయత్నాలు చేశారు, కానీ ఏమీ ఫలించలేదు. చూస్తాం తర్వాత ఏమవుతుందో. జై గురుదత్త.